సార్.
ఏంటి అనంతబాబు కోసం ఆ రోజు ఒక సిట్టు, ఇప్పుడేమన్నా ఇంకో సుబ్రహ్మణ్యం కోసం మరో సిట్టు, ఆ రోజు స్క్రిప్ట్ ఈరోజు సిట్టు.
యా,
ఏంటి అప్డేట్?
అవును సార్. అప్పట్లో ఒక పోలీస్ అధికారి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మేము చాలా కష్టపడ్డాము, ఈ మర్డర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో అన్ని కోణాలలో దర్యాప్తు చేశామని చెప్పారు. ఏం చేశారు దర్యాప్తు? ఏం చేశారంటే సార్, మొత్తం ఒక స్క్రిప్ట్ను చదివి ఆ స్క్రిప్ట్ను బట్టి కొట్టడానికి చాలా కష్టపడ్డారు సార్. ఇప్పుడు అదే విషయం బయటికి రాబోతుంది. అనంతబాబు అంటే సార్, అనంతబాబు పూర్తిగా కూడా సుబ్రహ్మణ్యాన్ని ఇలా తోసేస్తే మాట మాట పెరిగిందంట, అలా తోసేస్తే కింద పడిపోయి దెబ్బలు తగిలి చనిపోయాడంట. ఒక్క మనిషిని అంటే అనంతబాబు చాలా నార్మల్గా ఉంటాడు, ఆ సుబ్రహ్మణ్యం చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. అలా తోసేస్తే కింద ఓకే కింద పడిపోయా నిజమే అనుకుందాం సార్. మరి 31 గాయాలు ఎలా ఒంటి పైకి వచ్చాయి? వాటికి సమాధానం లేదు.
ఓకే.
ఎంత స్క్రిప్ట్ చెప్పారంటే సార్, ఆ స్థాయిలో స్క్రిప్ట్ చెప్పారు. ఇప్పుడు సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ సిట్ అధికారులు అది స్క్రిప్ట్ రా నాయనా అని నిరూపించడానికి ప్రత్యేక టీమును ఏర్పాటు చేసింది కూటమి గవర్నమెంట్ సార్. ఒక్కరు మాత్రమే కాదు, అనంతబాబు ఒక్కరు మాత్రమే ఈ మొత్తం హత్య వెనుక లేరు. దీని వెనుక పోలీస్ అధికారుల సహకారం ఉంది, అప్పటి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి బడా నేతల ఒత్తిడి ఉంది, దానితో పాటు కొంతమంది అనంతబాబుకు సంబంధించినటువంటి సన్నిహితుల ప్రమేయం ఇందులో ఉంది అనేటటువంటి విషయాన్ని అతి త్వరలో సిట్ అధికారులు బయటపెట్టబోతున్నారు. ఏర్పాటు చేశారు సార్, నిన్ననే ఆర్డర్స్ కూడా వచ్చేసాయి. సిట్ని ఏర్పాటు చేస్తూ కూడా కూటమి గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చారు sir.
Okay okay right Madhu.